ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వారఫలాల్లో Kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే Kanyarasi వారు ఈ వారం ఇంట్లో, కుటుంబం మరియు వ్యక్తిగత జీవితంలో జరుగుతున్న ఒత్తిడి సంబంధిత కార్యకలాపాలు లోపల నుండి నిరాశ మరియు చికాకును కలిగిస్తాయి. అయితే ఈ సమయంలో మీరు మీ చంచలతని ఇతరుల నుండి దాచిపెడతారు. ఈ కారణంగా మీ స్వభావంలో కొంత దూకుడు కూడా పెరుగుతుంది. అంటే కోపం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ వారం ఉపాధి, ప్రజల ఆదాయం పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో వారు తమ డబ్బును కొన్ని చిన్న చిన్న పెట్టుబడుల్లో ఖర్చు చేయాలని సలహా ఇస్తారు. ఎందుకంటే ఇది వారికి ఆర్థిక లాభం పొందే అవకాశాన్ని ఇస్తుంది. వారి భవిష్యత్తును భద్రపరచడంలో వారు విజయవంతమవుతారు. ఇంకా ఈ వారం మద్యం వంటి మత్తు పదార్థాన్ని తీసుకోవడం మీ కుటుంబ శాంతికి భంగం కలిగిస్తుంది. అందువల్ల ఇంట్లో శాంతిని నెలకొల్పడానికి అన్ని రకాల చెడు అలవాట్లని మెరుగుపరచండి. లేకపోతే మీ ఇంటి సభ్యులతో ఉన్న సంబంధాలపై చెడు ప్రభావం కనిపిస్తుంది. అలాగే 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం ఉద్యోగస్తుల ఆదాయం పెరుగుతుంది. అలాగే 7వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మద్యపానం వంటి ఏదైనా మత్తు పదార్థాన్ని తీసుకోవడం వల్ల మీ కుటుంబ శాంతికి భంగం కలుగుతుంది. కాబట్టి చెడు అలవాట్లని తొందరగా మానుకోండి. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 5, 11 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.